హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం శ్రీ కొత్తకొండ వీరభద్ర స్వామి జాతర బ్రహ్మోత్సవాలు ముగియటంతో జనవరి ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు హుండీలో భక్తుల ద్వారా వచ్చినటువంటి కానుకలను, మొక్కుబడులను మంగళవారం రోజున మహిళా సేవా సమితి ఆధ్వర్యంలో దేవాదాయ శాఖ ఈవో కిషన్ రావు ఆధ్వర్యంలో హుండీ లెక్కింపును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో inspector Anil Kumar, sub inspector Saibaba, మాజీ చైర్మన్ సమ్మయ్య, అర్చకులు మొగిలిపాలెం రాంబాబు, గుండ్ల శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సందర్భంగా జరిగిన బ్రహ్మోత్సవాల్లో మన పదో తారీఖు కళ్యాణంతో ప్రారంభమై పద్దెనిమిది కళ్యాణ అగ్నిగుణాలతో ముగిశాయి. ఇట్టి కళ్యాణ బ్రహ్మోత్సవాల భాగంగా తొమ్మిది రోజులు ఇరవై తొమ్మిది రోజుల భాగంగా వచ్చిన ఆదాయం టెండర్ల ద్వారా, టికెట్ల ఆదాయం ద్వారా ముప్పై లక్షల డెబ్బై ఒక్క వెయ్యి మూడు వందల నలభై ఒక్క రూపాయి మరియు టెండర్స్ ద్వారా నలభై మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు మరియు హుండీ ద్వారా ముప్పై ఆరు లక్షల ఇరవై ఏడు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు, మొత్తం ఒక కోటి పది లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల అరవై మూడు రూపాయలు వచ్చింది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పదహారు లక్షల రూపాయలు ఆదాయం ఎక్కువ వచ్చింది. టెండర్ల ద్వారా ఒక ఎనిమిది లక్షల రూపాయలు, ఈ హుండీ ద్వారా ఒక ఎనిమిది లక్షల రూపాయలు, పదహారు పదహారు లక్షల రూపాయలు ఆదాయం ఎక్కువ వచ్చింది. మరియు ఎనిమిది గ్రాముల మిశ్రమ బంగారం మరియు ఒక కిలో తొమ్మిది వందల గ్రాముల మిశ్రమ వెండి వచ్చింది. విదేశీ కరెన్సీ నోట్లు నలభై మూడు, ఒకటి ఆస్ట్రేలియా నోటు, మొత్తం నలభై నాలుగు నలభై రెండు ఫార్టీ ఫోర్ వచ్చినాయి. అవి కమిషనర్ గారి పర్మిషన్ తీసుకొని ఎక్స్చేంజ్ చేసి మా గుడి జమపడతాం. అది రిజిస్టర్ రాసి నమోదు చేయననేది.